తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎలుకలు కూడా ఫైళ్లను తగలబెడుతున్నాయి. ఏంటి ఆశ్చర్యకరంగా ఉందా? ఇప్పుడు నేను చూపించబోయే వార్తలు కనుక మీరు చూస్తే వామ్మో, ఆంధ్రప్రదేశ్లో ఎలుకలు కూడా ఇంత ముదురుగా ఉంటాయా అని అనుకోవచ్చు. మరి అవి ఎలుకలే తగలబెట్టాయా, ఎలుకల రూపంలో ఉన్న మనుషులు తగలబెట్టారా, ఎవరు చేసి ఉంటారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మీకు వివరాలు తెలియజేస్తాను. అదేంటి అంటే, ఇదిగోండి, ఎలుక ఎలుక నువ్వేం చేస్తావంటే నేనేం చేస్తా, ఇంట్లో దూరి కన్నాలు పెడతా, ఇంటిని గుల్ల చేస్తా, ఆహార పదార్థాలు పాడు చేస్తా అని అంటాయేమో. కానీ ఏపీ ఎలుక అలా కాదు. చెప్పాను కదా, ముదురు ఎలుకలు ఆంధ్రప్రదేశ్లో. ఇది మహాజాదు. అదేంటి ఏపీ ఎలుక ఏమైనా స్పెషలా అంటే స్పెషలే మరి. ప్రభుత్వ ఫైళ్ళు తగలబెట్టేస్తుంటే స్పెషల్ కాదా ఏంటి? ప్రభుత్వ ఫైళ్లను కూడా తగలబెట్టేస్తున్న ఎలుకలు. మరి దీన్ని బట్టి ఆలోచించండి, ఎలుకలు ఎంత ముదురులు. ఎలుక ఏంటి, ప్రభుత్వ ఫైళ్ళు తగలబెట్టడం ఏంటి అని ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఈ కథనం చదవాల్సిందే. చదువుదాం. వినడానికి మీకు ఎలాగైనా అనిపించవచ్చు కానివ్వండి, కానీ ఇది మాత్రం నిజం అంటున్నారు. ఎవరు అంటున్నారో చూడండి. మైనర్ ఇరిగేషన్ శాఖ అధికారులు అంటున్నారంట. విజయవాడలో ఒక ప్రభుత్వ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఫైళ్లన్నీ తగలబడిపోయాయి. ఒక అగ్ని ప్రమాదంలో ఫైళ్లన్నీ తగలబడిపోయాయి అంట. అంత పెద్ద సంఘటన జరిగి ఫైళ్లు తగలబెడితే విచారణ ఉంటుంది కదా. అందులో విస్తుపోయే విషయాలు చెప్పారు అధికారులు. అధికారులు చెప్పిన మాటలు అనమాట. అగ్ని ప్రమాదం జరగడానికి కారణం ఎలుక అని సెలవిచ్చారు. ఎవరు చేశారో తెలియదు కానీ నెపం ఎలుకలపై నెట్టేశారు. ఎలుకలు మాత్రం ఏం చేస్తాయి, ఏం సాక్ష్యాలు చెప్పలేవు కదా. సో వాటిపైన తోసేశారట. అసలు విషయంలోకి వెళితే వారం రోజుల నుండి మైనర్ ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఫైళ్లన్నీ కంచె దాటుతున్నాయని అధికారులకు ఫిర్యాదులు అందుతున్నాయి. సడన్గా నిన్న రాత్రి నీటిపారుదల అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులకు ఫిర్యాదు కూడా వెళ్ళింది. అగ్నిమాపక శాఖ అప్రమత్తమై మంటలను కష్టపడి అదుపు చేశారు. సరే, అగ్ని ప్రమాదం జరిగింది, కష్టపడి ఆర్పేశారు, ఓకే. కానీ ఈ ప్రమాదంలో ఫైళ్లు, రికార్డులు, కంప్యూటర్లు పూర్తిగా తగలబడిపోయాయి. విచారణలో ఎలుకలు వైర్లు కొరగడం వల్ల అగ్ని ప్రమాదం జరిగిందని సిబ్బంది చెబుతున్నారు. అయితే నిజంగా ప్రమాదమేనా లేక ఉద్దేశపూర్వకంగా చేసిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మరి ఆ దోషిగా ఎవరు నిర్ధారణ అవుతారో చూడాలి. ఇది అసలు విషయం అంతా ఇక్కడ ఉంది. అయితే నిజంగా ప్రమాదమేనా లేక ఉద్దేశపూర్వకంగా చేసిందా? ఇప్పుడు ఎలుకలు వాటికి ఎక్కడా ఖాళీలు లేవు. కరెక్ట్గా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏంటి అంటే ఎక్కడైతే ఏదైనా అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఆరోపణలు వెల్లువెత్తుతున్న క్రమంలో అటువంటి చోట మాత్రం ఎలుకలు చాలా అప్రమత్తంగా ఉంటాయి అన్నమాట. సో ఆ ఫైళ్ళను తగలబెట్టేసేయాలి కాబట్టి మనం వైర్లు కురికేసేయాల్సిందే. ఎక్కడా జరగవు. మరి అధికారంలో ఉన్న సమయంలో అప్పుడెప్పుడు కూడా ఎలుకలు ఆ వైర్లు కొరికింది లేదు. సో అప్పుడు ఆ విధంగా ఉంది. అప్పుడు ఏది 2019 నుంచి 24 మధ్యలో ఎప్పుడు కూడా ఏ విధంగా కూడా ఎలుకలు మాత్రం వైర్లు కొరికిందిలే. కానీ ఇప్పుడే అధికారం ఎప్పుడే అంటే ఎన్నికలు అయిపోయినాయి కదా, ఎలుకలకు కూడా అర్థమైపోయింది, అబ్బో ఎన్నికలు అయిపోయినాయి, ఇక మనం వైర్లు కొరకాల్సిన సమయం ఆసన్నమైంది అని అనుకున్నాయో ఏమో కానీ అది కూడా ఆంధ్రప్రదేశ్లో vijayawada అంటే బాగా ముదురులు ఉంటారు కదా, అందుకని విజయవాడలో ఇంక ఎలుకలు ఇంకా అసలు మామూలుగా కాదు, వైర్లు కొరికేశాయి. ఆ వైర్లు కొరికేయడంతో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైళ్ళు కంప్యూటర్లు బ్రహ్మాండంగా తగలబడిపోయినాయి. ఇది పరిస్థితి. ఇప్పుడు మనం గమనిస్తే ఎక్కడికక్కడ ఫైళ్ళు తగలబెడతాం జరుగుతూ ఉంది. మరి సదరు అధికారులు ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ వేయాల్సిందే, ఒక కమిటీని వేసి ప్రాపర్గా చేయాలి. అయితే వీళ్ళు విచారణ ఏం చెప్పారంటే ఎలుకలు వైర్లు కొట్టేసినాయి అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు ఇదంతా ఏంటి, ఎవరు చేశారో తెలియదు కానీ నెపం మాత్రం ఎలుకల మీద నెట్టేశారు. ఇప్పుడు మరి ఏం చేస్తాం, ఎలుకలు కొరికినాయి, ఇంకోటి జరిగినాయి, fire accident అంటే ఎవరు ఏం చేయలేరు, కానీ ఇన్ఫర్మేషన్ మొత్తం తగలబెట్టేశారు. సో చూడండి అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది. మరి అధికారులు ఏదైతే రాజకీయ నాయకుల ఒత్తిళ్ళకి తలొగ్గి, అప్పట్లో అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన దానికల్లా తలూపి చేయాలి, చేశారు. సో ఇప్పుడు ఏమైంది, వాళ్ళు అధికారాన్ని కోల్పోయారు, అధికారులు బుక్ అయిపోయారు. ఈ బుక్ అయిపోయిన దానికి ఏం చేస్తారు, ఇక వాళ్ళ తిప్పలాలు పడాలి, లేదనుకోండి మొత్తం కటకటాల పాలైపోతూ ఉంటారు. సో ఈ క్రమంలో ఒక బ్రిలియంట్ ఐడియా అయితే తట్టిందేమో బహుశా, అది ఎలుక రూపంలో వచ్చింది కాబట్టి ఆ విధంగా ఎలుకల మీదకి ఆ నెపం తోసేశారు. ఇది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఇంకెన్ని ముదురు ఎలుకలు ఉండయో, అవి ఇంకెన్ని ఫైళ్ళు తగలబెడతాయో, ఎన్ని షార్ట్ సర్క్యూట్లు జరుగుతాయో. ఒకసారి ఈ ఫార్ములా అయిపోయింది కాబట్టి ఈసారి ఇంకో ఫార్ములా ఏదైనా ఉపయోగిస్తారో, ఈసారి పందికొక్కలు వస్తాయో, మరి ఇంకేం వస్తాయో. సో మొత్తానికి బ్రహ్మాండమైన కథనాలు మాత్రం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అక్రమాలకు సంబంధించి ఫైళ్ళు తగలబడిపోవటం, అలాగే మీరు ఈ శాఖలో ఇది జరగలేదు, ఈ శాఖలో అవినీతి జరగలేదు అనడానికి ఏదైనా శాఖ ఉంటే ఖచ్చితంగా అది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో మొత్తం మీద మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఇదిగో చూడండి, ఏపీ ఎలుక మజాక, ప్రభుత్వ ఫైళ్లను దగ్ధం చేస్తున్న ఎలుక. మరి చూద్దాం ఆ ఎలుకను పట్టుకుంటారా, లేకపోతే ఆ ఎలుక రూపం వెనకాల ఇంకెవరు ఉన్నారా, మరి వాళ్ళు బయటపడతారా, ఆ బోన్లో దొరుకుతారా లేదా తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మహా ముదురు ఎలుక ఫైళ్లను తగలబెట్టేసింది. మరి ఆ ఎలుక వెనకాల ఎవరన్నా ఉన్నారో వాళ్ళ బోన్లో వేస్తారా? అలాగే అవినీతి జరగకుండా ఏదైనా శాఖ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.